హిందూ మహాసభ పేరుతో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నిన్న ఒక సభ నిర్వహించారు. అందులో ఆలయాలని మనమే నిర్వహించుకుందాం, ఆలయాల పరిరక్షణ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఆలయాలతో పాటుగా ఆలయాలకు ఉన్నటువంటి భూములు కూడా మాకే అప్పగించాలి అన్నది వాళ్ళ డిమాండ్. వాస్తవానికి విశ్వ హిందూ పరిషత్తు లేదంటే బజరంగ్ దళ్ ఇవన్నీ ఎవరో కాదు, అన్నీ బీజేపీ, ఇవన్నీ కూడా ఆర్ఎస్ఎస్ విభాగాలే, ఆర్ఎస్ఎస్ నడిపే సంస్థలే. ఇదంతా ఆర్ఎస్ఎస్ వాదనే. ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ ఇవన్నీ ఒక తానులో గుడ్డలే, ఇవన్నీ ఒకటే గూటి పక్షులు. మరి వీళ్ళంతా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఆలయాలన్నీ మాకే ఇచ్చేయాలి, మేమే నిర్వహించుకుంటాం అని డిమాండ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉత్తరప్రదేశ్లో ఎందుకు చేయట్లేదు, గుజరాత్లో ఎందుకు చేయట్లేదు, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎందుకని ముందు ఆలయాలన్నింటినీ స్వాధీనం చేసుకుని అక్కడ తామే నడిపి ఆ తర్వాత మిగిలిన రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండాలి కదా. తాము ఎంతో కాలంగా పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లోనే ఎప్పటికీ ఆలయాల్ని వివిధ సంస్థలు నిర్వహిస్తున్నటువంటి తరుణంలో మొత్తం మాకే అప్పగిచ్చేసేయాలి, మేమే జరుపుకుంటాం ఆలయాల్ని, మా ఆలయాలు మాదే బాధ్యత అని చెప్తున్నటువంటి వాళ్ళు మరి అక్కడెందుకు ఇలాంటి సభలు నిర్వహించి అక్కడెందుకు మాట్లాడట్లేదు? అక్కడేమో చిన్న చిన్న ఆలయాలను కూడా ప్రభుత్వమే తీసుకుని ఉత్తరప్రదేశ్లో నిర్వహిస్తుంది, ఇక్కడ మాత్రం ఆలయాలన్నీ వీళ్ళకి అప్పగిచ్చేయాలని అడుగుతుంది. ఏమనాలి దీన్ని? ఈ రెండు నాలుకల ధోరణి ఎందుకు? యూపీకి ఒక మాట, ఏపీకి ఒక మాట ఎందుకు? యూపీలో చేయింది ఏపీలో చేయమని అడగడం ఎట్లా? యూపీలో చేసి ఏపీలో చేయమని కదా మీరు అడగాల్సింది. గుజరాత్ లో సాధించి ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు చేయరని కదా నిలదీయాల్సింది. మీరు ఉత్తరాదిన అనేక రాష్ట్రాల్లో పరిపాలన చేస్తున్నారు, మధ్యప్రదేశ్ లాంటి పెద్ద రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. అలాంటి రాష్ట్రంలో చేయకుండా ఆంధ్రప్రదేశ్లో చేయమని అడగడం వెనక మర్మం ఏంటి? ఇక్కడ సామాన్య హిందువుల్ని రెచ్చగొట్టడం వెనక కారణం ఏంటి? ఆలయాలు ఇప్పటికే చాలా ఆలయాలు జనం చేతుల్లోనే ఉన్నాయి, స్థానికంగా వాళ్లే నిర్వహించుకుంటారు, అవేమి దేవాదాయ శాఖ పరిధిలో ఉండవు. ఆంధ్రప్రదేశ్లో వేల ఆలయాలు ఉన్నాయి, ఆ వేల ఆలయాల్లో కొంత భాగమే దేవాదాయ శాఖ పరిధిలో ఉంది. మిగిలినటువంటి ఆలయాలు వ్యక్తులు కానీ, సంస్థలు కానీ, స్థానికంగా ఉన్నటువంటి కొన్ని సమూహాలు కానీ నిర్వహిస్తున్నటువంటి ఆలయాలు వందల సంఖ్యలో ఉంటాయి. ఏ ఊళ్ళోనైనా ఒకటి అరా మాత్రమే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉంటుంది. దేవాదాయ శాఖతో సంబంధం లేకుండా, దేవాదాయ శాఖ ప్రమేయం లేకుండా నడుస్తున్నటువంటి ఆలయాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఏ ఊరు వెళ్ళినా 5-6 ఆలయాలు ఉంటే అందులో ఒక్కటి కూడా దేవాదాయ శాఖ పరిధిలో లేనటువంటి ఆలయాలు వందలుంటాయి. మరి అలాంటి ఆలయాలు కోకొల్లలుగా జనం నిర్వహించుకుంటున్నప్పుడు, ఆ ఆలయాలన్నీ జనం దగ్గర ఉన్నప్పుడు ఇంకెవరికి ఇమ్మని అడుగుతారు? అంటే అసలు లక్ష్యం ఆలయాలు కాదు, ఆలయాలకు ఉన్నటువంటి భూముల అనేటువంటి అనుమానం కలుగుతుంది. జనాన్ని మతం పేరుతో ప్రేరేపించి ఆలయాల వెనకాల ఉన్నటువంటి భూములన్నీ కొంతమంది కాజేసే ప్రయత్నం జరుగుతుందా అనేటువంటి అనుమానం కలుగు. ఇప్పటికే ఆలయాలకు ఉన్నటువంటి భూములన్నీ ఎవరో ఒకడు మోతుబరి కాజేస్తున్నటువంటి దాఖలాలు ఉన్నాయి అనేక రకాలుగా. ఉదాహరణకు అంతర్వేదిలో ఆలయం దగ్గర రథం తగలబడిపోతే చాలా చాలా పెద్ద ఆందోళన జరిగింది. కానీ అదే ఆలయానికి, అంతర్వేది ఆలయానికి ఉన్నటువంటి వందల ఎకరాల భూమిని ఇప్పటికే ఆలయం చుట్టూ కూడా చెరువులు తవ్వేసి చాలా మంది బడాబాబులు, అందరూ హిందువులే, మళ్ళీ హిందూ మోతుబరులు, హిందూ సామాన్య హిందువులు, పేద హిందువులు, సామాన్య వ్యవసాయ కార్మికులు, పేద రైతు హిందువులు కాదు, భూస్వామ్య హిందువులు ఆ భూములన్నింటినీ కాజేసి రొయ్యల చెరువులు తవ్వేసి వేల రూపాయలు కొల్లగొడుతున్నారు. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ భూములు ఇప్పటికీ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, భూస్వాముల చేతుల్లో భూములు ఉన్నాయి. ఆలయం ఏమో దేవాదాయ శాఖ పరిధిలో ఉంది. దేవాదాయ శాఖ అధికారులు కూడా మభ్యపెట్టి వాళ్ళకి అవినీతిలో ముంచి లంచాలు ముట్టజెప్పి ఆ భూములన్నీ భూస్వాములు భారీగా రొయ్యల చెరువులు తవ్వి వేల రూపాయలు అర్జిస్తున్నారు. అలాంటి భూముల్ని ఎందుకని తిరిగి ఆలయానికి ఇవ్వాలని అడగలేదు? అదే ఆలయం దగ్గర అంతర్వేది దగ్గర రథం కాలిపోతే అంత పెద్ద రచ్చ చేసినటువంటి వాళ్ళు ఆ భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలి, ఆ భూములు భూస్వాముల చేతి నుంచి తిరిగి మళ్ళీ ఆలయానికి అప్పగించాలి, ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడవాలి అని ఎందుకు అడగలేదు? ఎప్పుడైనా ఒక మాట అడిగారా? దీని అర్థం ఏంటంటే ఆలయాల వెనక ఉన్నటువంటి భూముల కోసమే ఇదంతా నడుస్తుందా అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో కలుగుతుంది. అలాంటి అనుమానం, అలాంటి అభిప్రాయం జనంలో కలగకుండా ఉండాలంటే ముందు తాము పాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో అన్ని ఆలయాలను స్వాధీనం చేసుకుని అన్ని ఆలయాలను ట్రస్ట్లే నిర్వహించేలాగా, ఈ సంస్థలే నిర్వహించేలాగా ఏర్పాట్లు చేసి ఆ తర్వాత ఏపీలో, తెలంగాణలో, ఇతర దక్షిణాది రాష్ట్రాల్లో అడిగితే అర్థం ఉంటుంది, జనం దాన్ని హర్షిస్తారు, అర్థం చేసుకుంటారు, ఇట్లా చేస్తారని జనం ఆనందిస్తారు. కానీ ఇక్కడ ఆలయాల పేరుతో ఉన్నటువంటి భూముల కోసం కన్నేసి ఇక్కడ ఆలయాలన్నీ మనమే నిర్వహించుకుందామని చెప్పి జనాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే అది జనాలు హర్షిస్తారో లేకపోతే అనుమానిస్తారో ఆలోచించండి. ఎందుకంటే ఇది ఎక్కువ కాలం జనాల్ని ఇదే రీతిలో మభ్య పెట్టడం అనేది సాధ్యం కాదు. ఇదే రీతిలో జనాలు రెచ్చగొట్టడం అనేది ఎల్లకాలం జరగదు. ఏదో ఒక అంశం మీద ఒకసారి భావోద్వేగాలు రాజేయచ్చు, ఎప్పుడు అదే భావోద్వేగాల చుట్టూ జనాన్ని ఉద్రేకపరుద్దాము, అది వాటి చుట్టూ తిప్పుదాము అని అంటే అది సాధ్యం కాదు. ఆలయాలు అనుకున్నటువంటి భూముల కోసం ఆలయాల పేరుతో ఇదంతా నడిపితే మాత్రం అది ఒక పెద్ద మత రాజకీయం అవుతుంది. ఇప్పటికే భారతదేశం మత విద్వేషాలు, మత రాజకీయాలతో విద్వేషపూరితమైనటువంటి ప్రచారంలో ప్రపంచంలోనే నెంబర్ 1 గా తేల్చారు. ఆఖరికి నైజీరియా, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను ఇలాంటి దేశాల కన్నా కూడా భారతదేశంలోనే మత విద్వేషాలు ఎక్కువగా ఉన్నాయి అంటూ నిన్ననే ఒక రిపోర్ట్ వచ్చింది. అలాంటి మత ఉద్రేకాలు, మత విద్వేషాలు, మత రాజకీయాల ప్రభావం పెరుగుతున్నటువంటి తరుణంలో తెలుగు నేల మీద ఇలాంటి వ్యవహారాలు మేలు చేస్తాయో కీడు చేస్తాయో జనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆలయాలు ఎప్పుడైనా జాగ్రత్తగా నడపాలి. ఆలయాల నిర్వహణలో అత్యంత పగడ్బందీగా సాగాల్సినటువంటి అవసరం ఉంది. అత్యంత సమర్థవంతంగా సాగాల్సినటువంటి అవసరం ఉంది. వేల మంది భక్తులు, అనేక మంది మనోభావాలతో ముడిపడినటువంటి అంశాల్లో అనేక రకాల జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అక్కడ ఎటువంటి అశాస్త్రీయమైనటువంటి అంశాలు, అసంబద్ధమైనటువంటి వ్యవహారాలకి ఆస్కారం లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి వ్యవహారాలు పగడ్బందీగా సాగేలాగా అందరూ బాధ్యత వ్యవహరించాల్సి ఉంది. కానీ ఆ పేరుతో ఆలయాల వెనక ఉన్నటువంటి భూములు కాజేసేటువంటి ప్రక్రియ, భూములు ఇప్పటికే కాజేసినటువంటి వాళ్ళ నుంచి విడిపించడానికి కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా, ఎటువంటి డిమాండ్స్ పెట్టకుండా కేవలం ఆలయాలు మాకు అప్పగించండి, ఆలయాలు మాకు అప్పగించండి అంటే అర్థం ఏంటి? ఆ ఆలయాల వెనక ఉన్నటువంటి భూములు కాజేసే కుట్రగా దీన్ని జనం భావించకుండా ఉండాలంటే దానికి తగ్గట్టుగా వ్యవహరించండి. ఆ రకంగా ఇలాంటి ప్రయత్నం చేయాలి. నిన్న దానికి తగ్గట్టుగా మన ఆలయాలను మనమే నిర్వహించుకుందాం. ఇప్పటికే నిర్వహిస్తున్నారు జనాలు. అనేక ఆలయాలు, వందల ఆలయాలు, ఒకటి కాదు వేల ఆలయాల్ని జనమే నిర్వహించుకుంటున్నారు. అయినా సరే మొత్తం ఆలయాలు ఇచ్చేయాలన్నట్టుగా నిన్న చాలా భారీగా సభ జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఒక పెద్ద సంకేతం అయితే ఆంధ్రప్రదేశ్లో మత రాజకీయాల ప్రభావం పెరుగుతోంది అన్నటువంటి ఒక సంకేతం అయితే నిన్న వెలువడింది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది, ఎక్కడి వరకు వెళ్తుందో చూడాల్సి ఉంది.